కార్పొరేషన్లు కూడా తాకట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నువ్వు ఆ మాట్లాడిచ్చేది. ఆంధ్రప్రదేశ్లో కాలు నొప్పికి ఆపరేషన్లు బెంగళూరు పోయాడు మీ ముఖ్యమంత్రి. కాలు నొప్పికి ఆపరేషన్లు చేయించుకోవడానికి బెంగళూరు వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ ఆయనకి ప్యాలెస్ ఉంది. కొన్నాళ్ళు ఆ ప్యాలెస్లో ఉండి ఇవాళ ఆయన దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతో సోషల్ మీడియాలో ఇదివరకటి కంటే ఎక్కువ వాళ్ళని పెట్టుకొని 35 రోజులు 40 రోజులు ఉన్నటువంటి ఈ పసిగుడ్డు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద అప్పుడే సోషల్ మీడియాలో విమర్శలు, చంద్రబాబు గారి మీద విమర్శలు, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, లోకేష్ బాబు గారి మీద విమర్శలు. ఏంటి నీకు 11 సీట్లు ఇచ్చి ప్రజలు వాత పెట్టినా మీకు సిగ్గు రాలేదా? సిగ్గు శరం లేదా? మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదే, ప్రతిపక్ష హోదా లేదే అని ఒక ఇది కూడా లేదా మీకు? మిమ్మల్ని ఈ రోజుకి అసహించుకుంటున్నారు ప్రజలు. అయ్యో ఎందుకు ఈ 11 సీట్లు ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యేని ఎందుకు చేశాం, అసలు పులివెందుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే అసలు మనకి బాగుండేది, జగన్మోహన్ రెడ్డి పీడ వదిలేది అని. దమ్ముంటే ఈరోజు నువ్వు పులివెందుల్లో రాజీనామా చేసి ప్రజల ముందుకు వెళ్ళు, పులివెందుల ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుస్తుంది. ఇవాళ చంద్రబాబు గారు ఎక్కి 35 రోజులైతే 35 రోజుల మీద నిన్న perni nani పెట్టినటువంటి తప్పులు మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది.